హాయ్ అండి అందరికీ, వన్ మోర్ బ్లాగ్ అనమాట. చూస్తున్నారు కదా, నేను మా తమ్ముడు పానీపూరి challenge చేద్దామని చెప్పేసి ఇన్ని పానీపూరి అయితే తెచ్చుకున్నాము. ఈ మధ్య ఛాలెంజింగ్ వీడియోస్ అయితే బాగా వైరల్ అవుతున్నాయి కదా, సో అందుకని చెప్పేసి నేను మా తమ్ముడు కూడా సరదాగా చేద్దామని చెప్పేసి పానీపూరి సెటప్ అయితే తెచ్చుకొని చూస్తున్నారు కదా, ప్రిపేర్ అయ్యాము. ఇవి వచ్చేసి మా మామయ్య కోసం అన్నమాట. మేము తింటేనే కాదు కదా, ఇంట్లో వాళ్ళందరూ తినాలి కదా, అందుకని చెప్పేసి ఇంక మా మామయ్యకి కూడా ఒక ప్లేట్లో అయితే వేసి ఇచ్చేసాము. ఇక మిగతాయన్నీ మాకే అనమాట. పేరుకి ఛాలెంజే కానీ మా తమ్ముడు గెలుస్తాడని నాకు ఆల్రెడీ ముందే తెలుసు అనమాట. ఎందుకంటే జనరల్గా పానీపూరి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ నాకు మరీ అంత పిచ్చి అని కాదు, వెళ్ళామంటే తింటాను అంతేగాని మరీ అంత పిచ్చి ఇష్టం అని కూడా చెప్పలేను. అదిగాక గబగబా తినడం అయితే నా వల్ల అస్సలు కాదు. కానీ ఏదో సరదాగా challenge అని పెట్టుకున్నాము. ఇక నేను ప్లేట్లో సమానంగా పంచేలోపే వాళ్ళిద్దరూ చెరొకటైతే తినేశారు. అందుకని చెప్పేసి అలా కాదు, ఇలా ఈక్వల్గా పంచుకొని నేను స్టార్ట్ అన్నాకే తినాలి అని చెప్పేసి ఇంకా చెరొక ప్లేట్లో ఇద్దరం సమానంగా వేసుకొని ఇంకా గబగబా అయితే తినేస్తా ఉన్నాం అనమాట. మధ్యలో మా బాబు చూస్తున్నారు కదా, మా పనిలో మేముంటే వాడి పని వాడనమాట. వాడికి కూడా చాలా ఇష్టం. చిన్నప్పుడు అయితే మేము తినేటప్పుడు జస్ట్ నార్మల్ పూరి, ప్లెయిన్ పూరి ఒకటి ఇప్పించే వాళ్ళం, అదే తింటా ఉండేవాడు. కానీ పెద్ద అయ్యాడు కదా, ఇప్పుడు అలా కాదు, మీతో పాటు అవి ఉంటాయి కదా పప్పు రసం, అవి కూడా అందులో కలిపిస్తేనే తింటానని చెప్పేసి వాడి పాటికి వాడే మధ్యలో హోల్ చేసుకొని అవన్నీ వేసుకొని తింటున్నాడు అనమాట. అంతే కదా, ఈ కాలంలో అందరూ కంప్యూటర్ పిల్లలు కదా, ఒకటికి రెండు సార్లు చూసారంటే వాళ్ళకి అలవాటు అయిపోయిద్ది. మా బాబు అయితే ఇంకా మేము అప్పుడప్పుడు వెళ్ళినప్పుడల్లా కన్ఫామ్గా పానీపూరి తింటూ ఉంటాం. మరీ హెవీగా తినం, ఒక 10 రూపీస్కి 20 రూపీస్కి అంతే. ఆ తినేది కూడా మా బాబు చూస్తూ ఉంటాడు కాబట్టి వాడికి కూడా అలవాటు అయిపోయింది. చాలా ఇష్టంగా తింటాడు పానీపూరి కూడా. కానీ మరీ హెవీగా కాదండి, అంతే చెప్పాను కదా. మేము ఒక 10-20 రూపాయలకి తిన్నామంటే అందులో వాడు ఒక 2-3 తింటాడనమాట. వాయిస్లో కొంచెం డిస్టర్బెన్స్ వస్తే అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు, చిన్నపిల్లలు కదా, పక్కన సౌండ్ చేస్తూనే ఉంటారు. ఇక నేను ఆల్రెడీ చెప్పినట్టు మా తమ్ముడే విన్ అయిపోయాడు నిజానికి. కానీ నా ప్లేట్లో అవన్నీ ఒక్కొక్కటి మా బాబుకి ఇస్తాను, అదే ఫస్ట్ అయిపోయిందని గొడవ చేస్తూ ఉన్నాను అక్కడ, నేనే ఫస్ట్ నేనే ఫస్ట్ అని చెప్పేసి. అక్క తమ్ముడు అంటే ఆ మాత్రం సరదా ఉండేది. అవును, ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి.